సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి రెన్యూబుల్ ఎనర్జీలో బ్యాటరీ స్టోరేజ్ అనేటటువంటి ఒక సంస్థని 5200 కోట్ల పెట్టుబడితో ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇది ప్రథమంగా నాలుగు ప్రదేశాలు స్టార్ట్ చేస్తారు. ఒకటి వచ్చి కుప్పం, తర్వాత జమ్మలమడుగు, తర్వాత కర్నూలు, ఇంకొకటి గోదావరి జిల్లాలో. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు దాకా ఈ టెక్నాలజీని అమెరికాలో వాడుతున్నారు, గుజరాత్లో అక్కడక్కడ వాడుతున్నారు, తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాడుతున్నారు. ముఖ్యంగా దీనివల్ల జరిగే ఉపయోగం ఏంటంటే, పవర్లో వచ్చేసి అప్పుడప్పుడు ట్రిప్ అవడం అవి ఉండదన్నమాట. ఎక్కువగా వచ్చిన పవర్నంతా ఈ బ్యాటరీ స్టోరేజ్ బ్యాటరీలో స్టోర్ చేసి పెట్టినప్పుడు ఉదయం పూట, సాయంకాలం పూట ఎక్కువ పవర్ అవసరం ఉంటుంది. ఆ సమయంలో బయట నుంచి పవర్ కొనడం వల్ల ఒక యూనిట్కి 10 రూపాయలు అవుతుంది. అదే ఈ బ్యాటరీలో స్టోర్ చేసి పెట్టి దాన్ని కానీ మనం వాడుకోవడం మొదలుపెట్టినామంటే ఒక్కొక్క యూనిట్ 5 రూపాయల 30 పైసలకు వస్తుంది. అంటే చాలా వరకు కరెంటు బిల్లులు తగ్గేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇది ఒక కొత్త టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్.